హలో అండి, welcome to she paakam. ఈరోజు మనం రెండు రకాల లడ్డూలను చూద్దామండి. లడ్డూలు ఎంతో రుచిగా ఉంటాయి కదండి. అయితే వీటిని రెండు రకాలుగా చేద్దాం అనమాట మనం. ముందుగా అయితే బెల్లం లడ్డూల్ని చూద్దామండి. దీనికైతే మనకు కావాల్సింది శనగపిండి, బెల్లం. ఒక కప్పు శనగపిండి అయితే 1.5 కప్పు బెల్లం, కిస్మిస్, ద్రాక్ష, యాలకుల పొడి అండి. ద్రాక్ష అంటే I mean కిస్మిస్, జీడిపప్పు, అలాగే యాలకుల పొడి. సో ముందుగా అయితే దీనికి మనం బెల్లాన్ని కొంచెం కొట్టుంచేసుకుని కొంచెం నీళ్లు పోసి కరగబెట్టి దీన్ని అయితే శుభ్రంగా మనం వడబోసేసుకుని అప్పుడు పాకం పట్టుకుందామండి. ఎందుకంటే ఏమన్నా నలకలు, మట్టి అలాంటివి ఉంటే కనుక క్లియర్ చేసుకోవాలి కదండి. అందుకని చెప్పేసి ముందైతే వడబోసేసి అప్పుడు దీన్ని అయితే మనం మంచిగా పాకం పట్టుకుందాం. పాకం ఎప్పుడు దాకా పట్టుకోవాలంటే మనకి బాగా మరిగిపోయి అది శుభ్రంగా మనకి దగ్గరగా అయిపోయి చిక్కగా అయిపోయి మనకి పాకం మనం కనుక చూస్తే ముద్ద పాకం వచ్చేదాకా మనమైతే దీన్ని చూసుకోవాలండి. పాకం పట్టుకోవాలి. ఇలా ముద్ద పాకం అనేది రావాలన్నమాట. మీరు ఇలా చూపిస్తున్నట్టుగా ముద్ద పాకం రావాలి. ఇలా ఇలా అంటే కనుక ముద్దగా రావాలి. అప్పుడైతే మీరేం చేస్తారంటే దీంట్లో మనం ఆల్రెడీ జల్లించి పెట్టుకున్నాం కదండి పిండిని, పాకం పక్కన పెట్టేసుకుని ఈ పిండిని శుభ్రంగా నీళ్లు పోసి కలిపేసుకోండి. నీళ్లు పోసి కలిపేసుకుని జారుగా అన్నమాట మనం దోశల పిండిలాగా కలుపుకోండి. దోశల పిండిలాగా కలుపుకుని ఇలా కళాయి పెట్టుకుని నూనె బాగా కాగాక దాంట్లో ఇలా బూందీ తయారు చేసేసుకోండి. చూపిస్తున్నట్టుగా పిండితోటి ఇలా వేసేసుకుని గుంట గరిటెతోటి ఇలా మీరు చిల్లులు గరిటె మీద వేసుకోవచ్చు, లేకపోతే మీ దగ్గర బూందీ గరిటె కనుక ఉంటే దాంట్లో వేసుకోవచ్చండి. వేసుకుని వాటిని ఇలా చక్కగా వేగాక ఈ పూసలు కనుక బాగా వేగిపోయాక చక్కగా తీసేసేయండి. మరీ బాగా కరకరలాడేదాకా వేయించక్కర్లేదండి వీటిని. మామూలుగా ఊరికి మీకు ఏ వేగి మీకు ఆ బబుల్ రావడం ఆగిపోతే నూనెలో తీసేసేయచ్చు అనమాట. మీరు బబుల్ ఆగిపోగానే ఆ బుడగ ఆగిపోగానే తీసేసేయచ్చండి. తీసేసి అప్పుడు మనం ఆల్రెడీ పాకం పట్టుంచుకున్నాం కదండి, ఆ పాకంలో అయితే ఈ బూందీని వేసేసేయండి. మనం పట్టిన బూందీని వేసేసి కొంచెం నెయ్యి వేసుకుని, అలాగే మనం యాలకుల పొడి కూడా రెడీ చేసి ఉంచుకున్నాం కదండి, ఆ యాలకుల పొడి, వేయించిన జీడిపప్పు, కిస్మిస్ అవన్నీ వేసేసేసి కొంచెం వెచ్చగా ఉండగానే వీటినైతే ఉండలు చుట్టేసుకోండి. అంతే, మీకు అద్భుతమైన బెల్లం లడ్డు తయారైపోతుందండి. ఎంతో రుచిగా ఉంటాయి ఇవి. ఇవైతే తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చుతూ ఉంటే తప్పకుండా లైక్ కూడా చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని, లైక్ చేయండి.
సరే, తర్వాత లడ్డు మనం మామూలు పంచదార లడ్డు చూద్దామండి. దీనికైతే మనకు కావాల్సింది 1 కప్పు శనగపిండి, 1 కప్పు పంచదార, యాలకుల పొడి, జీడిపప్పు, కిస్మిస్. దీనికి మేము ముందుగా ఏం చేద్దామంటే శనగపిండిని అయితే ఇలా జల్లించేసుకుని దాన్ని మనం కొంచెం మీరు ఇందులో కొంచెం సోడా, లైట్గా కొంచెం సోడా వేసుకుని నీళ్లు పోసి కలిపేసుకోండి. కలిపేసుకుని దీన్ని మనం శుభ్రంగా బాగా కలుపుకోవాలండి. కలిపేసుకుని బాగా ఇలా అన్నమాట మనం దోశల పిండిలాగా చక్కగా కలిపేసుకుని అప్పుడైతే కళాయి పెట్టుకుని నూనె బాగా కాగాక అందులో ఇలా మళ్ళీ మనం బూందీ దూసేసుకోవాలండి. బూందీ దూసేసుకుని చక్కగా బుడగ ఆగిపోయాక బూందీ తీసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇలా ఎప్పటికప్పుడు బూందీ చక్కగా రెడీ చేసేసుకుని మీరు మొత్తం ఉన్న పిండిని అంతటిని బూందీ చేసుకుని దాన్ని అయితే తీసి పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేస్తారంటే మనం ఆల్రెడీ పంచదార తీసుకున్నాం కదండి, గ్లాసుడు పంచదార. ఆ పంచదారనైతే ఒక గిన్నెలో పోసేసేసి దానికి సరిపడనన్ని నీళ్లు పోసేయండి. ఆ పంచదార మునిగేదాకా పోస్తే సరిపోతుందండి. పోసేసేసి దీన్ని చక్కగా బాగా మరిగేదాకా తిప్పండి. తిప్పేసేసి అప్పుడు ఏం చేస్తారంటే ఇది పాకం వచ్చిందో లేదో చూసుకోండి. ఇది కూడా ముద్ద పాకమే రావాలన్నమాట మనకి. ఇలా పంచదార కూడా మనకి ఇలా ముద్ద పాకం రావాలండి. ఇలా ముద్ద పాకం వచ్చాక అందులో యాలకుల పొడి వేసేసేసి ఈ మనం చేసి ఉంచుకున్నాం కదండి బూందీని, దాన్ని అలాగే జీడిపప్పు, కిస్మిస్ ఇవన్నీ కూడా వేసేసేసి చక్కగా కలిపేసేయండి. వీటిని ఇలా శుభ్రంగా కలిపేసేసి ఉండలు చుట్టేసుకున్నారంటే మీకు మంచి పంచదార లడ్డు రెడీ అయిపోతుందండి. సూపర్ టేస్టీగా ఉంటుంది ఇది కూడా. సో ఈ రెండు రకాలైతే ట్రై చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే చాలా సింపుల్గా ఉన్నాయి కదండి రెసిపీస్. ఇలాంటి రెసిపీస్ కావాలి అనుకుంటే మీరు తప్పకుండా ఛానల్కి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.